నమస్తే దోస్తులు, నేను ఇన్ని రోజులయా వీడియోలు చేస్తున్నా కానీ ఎప్పుడు మైకులు వాడలేదు. ఓన్లీ మొబైల్లో వాయిస్ రికార్డింగ్ పెడుతుంటే, మాట్లాడుతుంటే, అలానే పోస్ట్ చేస్తుంటే. నాకు చాలామంది చెప్పిండ్రు, అన్న నీవు వాయిస్ ఇంకో కొంచెం మంచిగా కావాలనుకుంటే మైకులు కొనుక్కోయి అని చెప్పిండ్రు. అందుకనే నేను కూడా మస్తు ఆలోచించి సరే తీసుకుందామని చెప్పి ఇగో మైకులు వాళ్ళు ఆల్రెడీ ఆర్డర్ చేసిన. ఇన్ని రెండు సంవత్సరాల తర్వాత చూద్దాం మైకులు ఎట్లా ఉంటాయో. నేను ఇంతవరకు మైకులు వాడలేదు, మరి ఎట్లా ఉంటాయో ఇప్పుడు చూద్దాము. చూస్తే బాగుంటాయా మీరు చెప్పుండి. నేను ఫస్ట్ టైం ఓకే, ఇది మీ ముంగటనే ఓపెన్ చేస్తున్నా, ఇన్నాకలా ఎట్లుంటుందో చెప్పుండి. ఓకే, ఓపెన్ అయింది. మైకులు మైకులు ఇగో ఈ మైకులు ఓపెన్ చేసి తెచ్చేది అంటే ఆర్డర్ చేసిన ఇవి బాగుంటాయట, ఎంక్వైరీ చేసిన. ఇవి తీసుకోవటానికి ఆరు నెలలు ఆలోచించిన తెలుసా. ఇవి ఎట్లనే కొంచెం పరిస్థితులు మైకు కావాలంటే మంచిగా తీసుకోవాలని కొంచెం మంచిగా తీసుకుందామని అందుకే ఆరు నెలలు ఆగిన. ఇండియా పైసలు ఎన్ని అవుతాయి ఏం కదా అని కూడా చెప్తా నేను, ఓకేనా. దీన్ని ఓపెన్ చేద్దాం ఫస్ట్. అందరు మైకులు వాడుతుండ్రు, నువ్వు వాడు నువ్వు వాడు నువ్వు వాడు అని నన్ను కొనిపించిండ్రు. అంటే అందరు కొనమంటే కొనలే కానీ నేనే కొన్నా, ఎందుకంటే ఫాలోవర్స్ కూడా మంచిగా అయింది కదా. మీరు కూడా ఫాలో అయ్యకపోతే ఏం లేదు, యూట్యూబ్లో Nirmal Satish అని ఉంటుంది. ఓకే, మైకులు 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 వచ్చింది మైకు. ఇగో సూపర్ ఉన్నాయి కదా చూడటానికి. ఇలా ఏమొచ్చినాయి, ఈ సిటీలు వచ్చినాయి. ఇలా కేబుల్ ఏం రాలే, ఆ కేబుల్ ఇటున్నది. ఏమేమి ఉన్నాయి చూద్దాం. ఇగో మైకులు, ఇవే మైకులు. అరే నేను సిపిన్ పెట్టిన సిపిన్ పెట్టినా కానీ నాకు ఐఫోన్ది వచ్చింది. ఇప్పుడు నాకు ఏడవానికి వస్తుంది అది, ఇది మళ్ళీ రిటర్న్ చేసుడే ఉంటుంది. నేను సిపిన్ పెట్టిన, నాకు ఐఫోన్ది వచ్చింది. ఎట్లా మరి పరిస్థితి ఎట్లా? మైకులు అయితే సూపర్ ఉన్నాయి, మైకులు మంచిగా ఉన్నాయి కానీ ఇప్పుడు మైకులు ఖతర్నాక్ ఉన్నాయి. ఇగో మంచిగా ఇట్లా పెట్టుకునేలా మంచిగా ఉన్నాయి. కానీ నేను సిపిన్ చేసిన, ఇది ఐఫోన్ది వచ్చింది. నాది ఐఫోనే కానీ దానికి సిపిన్ వచ్చింది అన్నట్ల సిక్స్టీన్ కదా. ఇప్పుడు దీన్ని మనకు ఏది రిటర్న్ చేసుడు, నీ అమ్మ రిస్క్. ఈ లొల్లి ఉన్నది ఏంది ఇదంతా? ఇప్పుడు దీన్ని రిటర్న్ చేయబడుతుంది. దీనికి ఛార్జింగ్ గట్ట కూడా వచ్చింది. ఏం రా నాయనా, ఇప్పుడు రిటర్న్ చేయబడుతుంది. అయ్యో కొనక కొనక మైకులు కొంటే ఈ సాడే సాతు ఇట్లా ఉంటది. మంది ఏడుసుడే, ఇక ఈ ఏడుసుడితోనే ఈ రపరపలన్నీ, ఏ ఏడుసుడితోనే కథలన్నీ. ఓకేనా? ఇప్పుడు దీన్ని రిటర్న్ చేసి కొత్తవి తీసుకురావాలని అమ్మ బాధ. రామ గోస చేయక చేయక రెండు సంవత్సరాల తర్వాత ఇట్లనే ఎత్తే అయిపోతుండే మైకులు బుయ్కులు అని చెప్పిన. ఇప్పుడు మీ ముంగటనే ఇప్పుడు నేను ఇంతకు ముందు కూడా ఇప్పలేను తెలుసా, మీ ముందే తిప్పినా మీ ముందే పడ్డది. నేను ఆల్రెడీ ఆర్డర్ చేసేటప్పుడు సిపిన్ అని చేసిన, కానీ ఇది ఐఫోన్ ఐఫోన్ వచ్చింది. ఇప్పుడు ఏం చేయాలా, ఏం కథ? నేను రిటర్న్ చేస్తా ఇక ఎట్లయినా సరేనా, మళ్ళా కొత్తగా తెప్పిద్దాం.